ఈరోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా వచ్చిన అందరికీ ఆత్మ ప్రణామాలండి. మన పెద్దలు ప్రకృతితో మమేకమై జీవించారండి. అంటే ఒక చెట్టును పూజించారు, రాళ్ళను పూజించారు, గోవును పూజించారు, పావును కూడా, నాగసర్పాన్ని కూడా పూజించారు. అంటే అన్నిటితోటి మమేకమై జీవించారు ప్రకృతితోటి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామండి? అన్నిటి నుంచి దూరమై జీవిస్తున్నాం. అదే తేడా. వాళ్ళు ఏంటంటే ప్రకృతిలో అన్నీ ఎంజాయ్ చేశారండి వాళ్ళు, ఎండనైనా వర్షాన్నైనా దేన్నైనా. ఇప్పుడు మనకి ఏదైనా ఏది ఎక్కువైనా బాధే, అటు ఏసీ ఎక్కువైనా బాధే, ఎండ ఎక్కువైనా బాధే. అంటే దేన్ని కూడా తట్టుకుంటా లేదండి. ఏదైనా మనం స్వీకరించగలిగితే అది మనకి ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు పిల్లల్ని కంటాం, వాళ్ళు ఏదో కోపంలో తాపంలో మంట అంటారు, అంటే అప్పటికి దూరం అయిపోతామండి, అవ్వం కదా. అప్పుడు మనం రివైజ్ అవుతాం, ఓహో ఓకే ఈ స్థితిలో ఆడి బాగోలేదు మన స్థితి అని అర్థం చేసుకుంటాం. అలాగే మనం అలాగ ఉన్నప్పుడు ప్రకృతి మనల్ని కడుపులో పెట్టుకు చూస్తుందండి. తుఫాన్లు, ఈ వరదలు ఇవేమీ రావు. అంటే మన భావన ఏది నచ్చలేదు, ఈ ఎండ ఏంటి పాడెండ, ఇలాగ ప్రతీదీ శక్తిని ఇస్తుందండి. ఎవరైనా తల్లిదండ్రులు కోపడతారు ఎప్పుడు, ఎందుకు? వాళ్ళు బాగుపడాలి, పిల్లలు బాగుపడాలండి, ఈ తప్పుడు మార్గంలో వెళ్ళకూడదని. అప్పుడు ఏమవుతాడు, కొడుక్కి తల్లిదండ్రులు నచ్చరండి. అలాగే ప్రకృతి కూడా మనకి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటుంది. ఎందుకు? ప్రకృతి నుంచి దూరం అయినప్పుడు ఒరే మరే మళ్ళా నువ్వు ప్రకృతితో జీవించమని. మన పెద్దలందరూ అలాగే జీవించారు. అందుకని చెట్టుని కానీ, రాణ్ణి కానీ, రప్పను కానీ, గోవును కానీ, పామును కానీ అన్నింటినీ పూజించారు. ఇప్పుడు ఏదైనా మనం మనం తప్ప ఇంకోటి రాకూడదు. అందుకని పర్యావరణ పరిరక్షణ దినోత్సవం అంటే మనం సెలబ్రేట్ చేసుకోవడమే కానీ దాన్ని ఆచరించాలండి. అంటే భూమిని పరిరక్షించాలి. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల ఏమవుతుంది, రసాయనాలు పంట ఎక్కువ రావాలి, రసాయనాలు వాడతామండి. దానివల్ల ఏమవుతుంది, తినే మనకు వచ్చే ఆహార పదార్థాలు విషమయం అవుతున్నాయి. అప్పుడు అది ఆ ఆహారం మనం తీసుకుంటే ఏమవుతుందండి, మన శరీరానికి శక్తిని ఇవ్వట్లేదు, అనారోగ్యాన్ని ఇస్తుంది. అదే సేంద్రియ వ్యవసాయం చేసి తక్కువ పంట వచ్చినా దాన్ని తీసుకోగలిగితే అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. ప్రకృతి అంతా మనల్ని అర్థం చేసుకుని మనం దాంతో మమేకమై జీవిస్తే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటామండి. అందరితో స్నేహంగా ఉంటాం, అందరూ మనకు కావాలి, ఎవరి అవసరం లేకపోతే ప్రతిదీ కూడా జీవి భూమి మీదకి ఎంచుకొచ్చినాయండి, మనకు నేర్పడానికి వచ్చినాయి. సేమ్ చూడండి, ఒకటి వెనకాల ఎంత క్రమశిక్షణగా వెళ్తుంది. ప్రతి దాని నుంచి మనం నేర్చుకోవచ్చు అన్నారండి మహానుభావుడు పత్రిజీ గారు. ఆయన పుణ్యం అని ఆనందంగా జీవిస్తున్నాం అండి. మొన్నటి వరకు బ్రతికాం, ఇప్పుడు ఆనందంగా జీవిస్తున్నాం అలాంటి మహానుభావుడు సెలవు వల్ల. అందరూ వచ్చినందుకు thank you అండి. ప్రకృతిని సంరక్షించుకుందాం, మనం ఆరోగ్యంగా ఉందాం, మనతోటి పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచేటట్టు చూద్దాం. Thank you, thank you.